Adilabad జిల్లాలో విత్తనాల కొరత ఉండడం వల్ల రైతులు ఎంతో ఇబ్బందులు పడుతున్న విషయాన్ని తెలుసుకుని రాష్ట్ర కిసాన్ సెల్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అన్వేష్ రెడ్డి ఈరోజు adilabad జిల్లాలో పర్యటించి వారి పరిస్థితిని తెలుసుకున్నారు. మరి ప్రస్తుతం మనతో పాటు అన్వేష్ రెడ్డి గారు ఉన్నారు. సార్, adilabad జిల్లాలో మరి రైతుల యొక్క పరిస్థితి ఎలా ఉంది? మీరు ఈ యొక్క రైతుల పరిస్థితిని మీరు క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. ఏం మీ దృష్టికి వచ్చింది?
అంటే ఇక్కడ విత్తనాల కొరత అనేది ఏం లేదు. వాస్తవంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పత్తి సాగు ఉందో ఆ పత్తి సాగుకు సంబంధించినటువంటి ఎన్ని ప్యాకెట్లు అవసరం ఉంటుందో ఆయా కంపెనీలను బట్టి అన్ని జిల్లాలలో ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ ప్రత్యేకంగా adilabad జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఒక వెరైటీ మీద ఏదైతే 659 రాసి 659 వెరైటీ రైతులు దాన్ని ఇష్టపడుతారు కాబట్టి దాని డిమాండ్ ఉంది కాబట్టి అందుకు ఆ సమస్య వచ్చింది తప్పితే కానీ ఎక్కడ కూడా విత్తనాలకు సంబంధించిన సమస్య రాలేదు. ఇప్పుడు ఈ జిల్లాలో 4,16,000 ఎకరాలు గత సంవత్సరం సాగైంది. ఈ సంవత్సరం కూడా ఒక 10,000 అటు ఇటు అయినా కానీ 4,30,000 లేదా 40,000 ఎకరాలు సాగవుతుంది. నువ్వు ఎకరానికి 2 ప్యాకెట్లు వేసుకున్నా మేము పెట్టింది 10,46,000 ప్యాకెట్లు వివిధ కంపెనీలు కలిపి ఈ జిల్లాలో రైతులకు అందించడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. రాశిలో కూడా 4 రకాలు కలిపి కూడా 1,00,000 ప్యాకెట్లు పెట్టడం జరిగింది. కానీ రైతులంతా కూడా ఒకటే 659 ఏదైతే రకం ఉందో దాన్ని అడుగుతున్నారు కాబట్టి సమస్య వచ్చింది. ఈ సమస్య కూడా ఇవాళ వచ్చినటువంటి సమస్య కాదు. గత సంవత్సరం 1,20,000 ప్యాకెట్లు అమ్మారు, అంతకుముందు 1,40,000 ప్యాకెట్లు అమ్మారు. కానీ ఇది ప్రతి సంవత్సరం adilabad లో ఈ విత్తనాలకు సంబంధించిన అంశంలో ఇది వస్తూ ఉన్నది. గతంలో పాలించినటువంటి పార్టీ ఇక్కడ లాఠీచార్జ్ చేసినటువంటి సందర్భాన్ని మనం చూసినాము. మొన్న కూడా ఒకటే షాపులో ఎక్కువ ఉండడము, ఆ రైతులంతా కూడా ఒక 100 మంది రైతులకు రావడంతో తోపుసలాట కావడంతో దాన్ని కంట్రోల్ చేయడానికి లైనప్ చేసిన మాట వాస్తవం. కానీ ఆ లైనప్ చేస్తూ ఉంటే ఇది లాఠీచార్జ్ జరిగిందని చెప్పేసి దీని ఒక పెద్ద ఇడేదో జరిగిపోయింది, విత్తనాలు దొరుకుతలేమన్నట్టుగా చిత్రీకరించి ప్రభుత్వాన్ని బదనాం చేసినటువంటి ఒక ప్రక్రియలో భాగంగా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు మాట్లాడినటువంటి మాటలు. కానీ ఇక్కడ వాస్తవంగా లాఠీచార్జ్ జరగలేదు, విత్తనాల కొరత ఒక వెరైటీదే సమస్య ఉంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి విషయంలో కంపెనీలతో ప్రభుత్వం మాట్లాడింది. ఎట్టి పరిస్థితులలో ఇంకొక 90,000 ప్యాకెట్లను రైతులకు అరేంజ్ చేస్తున్నాం, అందిస్తాము. కానీ మేము రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం మీ ద్వారా, మీరు ఒక రకమైనటువంటి విత్తనం కోసం మీరు వెళ్ళకండి. ఇవాళ రాశి 659 అయినా రాశిలో ఇంకో రకమైన లేదా ఇంకా వేరే కంపెనీలు అయినా గదే దిగుబడి వస్తుంది. ఇదేదో రాశి ఇదేదో 25 క్వింటల్ వస్తుంది, లేకుంటే వేరే 10 క్వింటల్ వస్తుంది అనేది లేదు. ఈక్వల్గా అదే దిగుబడి వస్తుంది. కాబట్టి మీరేదో కొందరు దాన్నే డిమాండ్ క్రియేట్ చేయడంతో దానికే ఎక్కువ డిమాండ్ ఉంది, ఎక్కువ పంట వస్తుందని చెప్పేసి రైతులు ఒక ఆందోళన ఏంది అటువైపు పోతున్నారు. అట్లా పోకండి. మార్కెట్లో అనేక రకమైనటువంటి వెరైటీలు ఉన్నాయి.
దానికి ధీటుగా దిగుబడి వచ్చేటటువంటి వెరైటీలు ఉన్నాయి, వాటిని కూడా కొనుక్కోవచ్చు. కానీ ఒక రకమైనటువంటి వెరైటీ పోవడం వల్ల ఇప్పుడు నష్టం వస్తుంది. ఇప్పుడు ఏమవుతుంది, వీళ్ళు ఇదే వెరైటీ కావాలంటారు, కంపెనీ వాడు ఏం చేస్తాడు, ఇదే వెరైటీ అడుగుతారని చెప్పేసి వాడు ఎట్లా అందించలేనటువంటి పరిస్థితులలో ఆలోచనతోటి నకిలీ వచ్చినాయి అనుకో, అప్పుడు నష్టం ఇంకా ప్రమాదం జరుగుతుంది. అందుకని రైతులు ఎక్కడ కూడా మీరు తొందరపడి ఒక వెరైటీ కాకండి. అయినా మీ ఆలోచన ప్రకారం ఇంకో 90,000 ఇప్పటికే 58,000 ప్యాకెట్లు ఇవాళ రైతులకు అందించడం జరిగింది. ఇప్పటివరకు ఇంకొక 90,000 ప్యాకెట్లు ఆల్రెడీ ఇంకో 2-3 రోజులలో అరేంజ్ చేసి రైతులకు ఎక్కడికక్కడ అన్ని మండలాల వారీగా ఏ మండలం ఆ మండలానికి అందించేటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేయబోతుంది.
ముఖ్యంగా నకిలీ విత్తనాలను అరికట్టే దిశగా మరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది? మరి జిల్లా కలెక్టర్ను కలిశారు, వ్యవసాయ శాఖ కలిశారు, ఏం చెప్తున్నారు మీరంతా?
అంటే నకిలీ విత్తనాలు అనేది ప్రతి సంవత్సరం ఏదో ఒక రూపంలో ఈ రాష్ట్రంలో రైతాంగానికి అందిస్తున్నారు. అందులో ముఖ్యంగా ఉమ్మడి adilabad జిల్లా, adilabad అటు మంచిర్యాల, మహారాష్ట్ర, గుజరాత్ నుంచి గుంటూరుకు సంబంధించినటువంటి వ్యక్తులంతా కూడా లూజు విత్తనాలు తీసుకొచ్చేసి ఇక్కడ గిన్ని మిల్లులలో కలర్ కోటింగ్ చేసేసి నాన్ లేబుల్ ప్యాకెట్ చేసి 150 రూపాయలకు 200 రూపాయలకు అగ్గసగ్గగా అమ్మి రైతుల దగ్గర సొమ్ము చేసుకుంటున్న పరిస్థితి మనం గత సంవత్సరాలు చూస్తూ ఉన్నాం. అందుకని ప్రభుత్వం ఎక్కడికక్కడ పోలీస్ శాఖతోటి సంప్రదింపులు జరిపి దీన్ని కంట్రోల్ చేసే దిశగా చేస్తున్న క్రమంలో దాడులు చేసి ఇక్కడ adilabad లో దొరికినటువంటి పరిస్థితి మీరు చూసారు. ఇవాళ కూడా ఒక ఇద్దరి మీద కేసులు చేశారు. కాబట్టి నకిలీ విత్తనాలను ఎక్కడ కూడా సహించలేదు. నకిలీ విత్తనాలను రైతులకు అందకుండా చేసే కార్యక్రమంలో దేనిక ఎంతకైనా తెగిస్తుంది ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల వాళ్ళను సహించలేదు. కేసులు పెట్టి అవసరమైతే వాళ్ళ లైసెన్స్ కూడా రద్దు చేసేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది. అట్ the same time కూడా మంచి విత్తనాలు అందించడానికి కూడా ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది.
సో ముఖ్యంగా ఇప్పుడు ఈ ఏడాది ఎంతవరకు పత్తి విత్తనాలపైనే రైతులు ఆధారపడి వ్యవసాయం చేస్తామనుకుంటున్నారు? మీకు ఎంతవరకు మీ దృష్టికి వచ్చింది?
అంటే 60 నుంచి 65 లక్షల ఎకరాలు రాష్ట్ర వ్యాప్తంగా పత్తి సాగు చేయడానికి రైతులు అటు చూపుతున్నట్టుగా అనిపించింది. దాంట్లో భాగంగానే ఇలా ఎకరానికి 2 ప్యాకెట్లు వేసుకున్న 1,18,53,000 చిల్లర ప్యాకెట్లను ప్రభుత్వం ఆయా జిల్లాలలో అందుబాటులో ఉంచింది. అందులో భాగంగానే ఈ adilabad జిల్లాలో 4.5 లక్షలు, 4,40,000 ఎకరాలు సాగు అవుతుంది అనుకుంటే దాదాపు 9 లక్షలు కావాలి. కానీ 10,46,000 ప్యాకెట్లను ఇవాళ ఈ జిల్లాలో అందుబాటులో తెచ్చింది. కాకపోతే ఒక వెరైటీ కావాలనేటటువంటి పరిస్థితిలో ఈ సమస్య తలెత్తుంది తప్పితే ఇంకోటి కాదు.
సో ఇది మొత్తం మీద రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షుడు అన్వేష్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి జిల్లాలో మరి ఎలాంటి రైతులకు మరి అండగానే ఉంటాం, అందరికీ విత్తనాలు సరఫరా చేసే దిశగానే ప్రభుత్వం కృషి చేస్తుంది. అయితే నకిలీ విత్తనాలను అరికట్టే దిశగా ప్రభుత్వం అటు పోలీసులు మరి జిల్లా యంత్రాంగం కూడా పనిచేస్తూ ఉంది. అయితే ఈ యొక్క విత్తనాల కొరత అనేది లేకుండా మరి అన్ని విధాలుగా మరి జిల్లా కేంద్రంతో పాటు రేపటి నుండి మండలాల వారీగా కూడా విత్తనాలను పంపిణీ కార్యక్రమం మొదలు చేస్తున్నాము. అయితే ఇవన్నీ కూడా మరి రైతులందరూ కూడా ఒకే రకంపై మరి ఆధారపడకుండా అన్ని రకాల విత్తనాలను కూడా వేయాలని చెప్పేసి అయితే వారు తెలియజేస్తున్నారు. adilabad జిల్లా నుండి శైలేందర్, ABP Desam.